భజన ప్రతిదానికి భజన.
ఈ నెల ఇరవై నాలుగున జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నారు. తనతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ వస్తారు అని చెబుతున్నారు. నిజంగానే అందరూ వస్తారా లేక గోడ మీద పిల్లి వాలటం ఉన్నవారు హ్యాండ్ ఇస్తారా తెలిసేది అప్పుడే. అసలు జగన్ ఢిల్లీలో అంత సీన్ క్రియేట్ చేయగలరా లేక ఢిల్లీ వెళ్ళి ప్లకార్డులు పట్టుకొని సొంత మీడియాలో సెల్ఫ్ డబ్బా కొట్టుకుని వచ్చేస్తారా? ఈ విషయాలపై కూడా ఈ నెల ఇరవై నాలుగున క్లారిటీ వస్తుంది. జగన్ ఢిల్లీ ధర్నాపై అప్పుడే సెటైర్లు పడుతున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాలను తప్పించుకోవటానికే ఆయన ఢిల్లీ టూర్ ప్లాన్ చేశారు అని, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక ఆయన ఢిల్లీ పారిపోతున్నారు అని టీడీపీ నేతలు అంటున్నారు. సరిగ్గా అసెంబ్లీ సమావేశాల సమయంలోనే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా ఢిల్లీ వెళ్ళాలి అనుకోవటం వెనుక మర్మం అదే అని విమర్శిస్తున్నారు. ఇక ఢిల్లీలో జగన్ నిరసనలను అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని చంద్రబాబు ఎంపీలకు ఉపదేశమిచ్చారు. జగన్ని పట్టించుకోకుండా పార్లమెంట్లో రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలి అని ఎంపీలకి సూచించారు. కేవలం టీడీపీ నేతలే కాదు, ఇతర నాయకులు, రాజకీయ విశ్లేషకులు కూడా జగన్ చేపట్టబోయే ధర్నాకు ముందుగానే కౌంటర్లు ఇవ్వటం విశేషం. జగన్ ఢిల్లీలో ఇతర పార్టీల మద్దతు కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అని తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఏపీ శాంతి భద్రతల సమస్యపై చర్చ జరిగేలా చేస్తామన్నారు ఆయన. అన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానం పంపిస్తామని, అందరితో కలిసి నిరసన చేపడతామన్నారు జగన్. అయితే జగన్కి మద్దతు ఇచ్చే పార్టీలు ఏవి అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. వాస్తవానికి వైసీపీ అటు ఎన్డీఏ కూటమిలో లేదు, ఇటు ఇండియా కూటమిలో లేదు. ఇలాంటప్పుడు జగన్కి మద్దతు ఇచ్చేవారెవరు? పోనీ గతంలో ఇతర రాష్ట్రాల సమస్యలప్పుడు ఢిల్లీలో నిరసనలు జరిగితే జగన్ ఎప్పుడైనా వారికి మద్దతు ఇచ్చారా అనే ప్రశ్న కూడా వినపడుతోంది. ఢిల్లీలో జరిగే ఈ ఆందోళనకు కూడా వైసీపీ మద్దతు ఇవ్వలేదు. అలాంటప్పుడు వైసీపీకి ఇతర పార్టీలు ఎలా మద్దతిస్తాయి అనేది రాజకీయ విశ్లేషకుల లాజిక్. గతంలో రైతు సమస్యలపై ఢిల్లీలో ఆందోళన జరిగినప్పుడు వైసీపీ పట్టించుకోలేదు. కనీసం కేజ్రీవాల్ అరెస్టుపై కూడా నోరు మెదపలేదు. లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు జరిగినా, జార్ఖండ్ ముఖ్యమంత్రిపై కేసులు పెట్టినా కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా ఎప్పుడూ గళమెత్తలేదు. ఇప్పుడు ఏపీలో సమస్య వచ్చిందని, ఎన్డీఏ ప్రభుత్వం తమను ఇబ్బంది పెడుతోంది అని వైసీపీ విమర్శలు చేస్తే వారితో జత కలిసేవారు ఎవరు అనేది తేలాల్సి ఉంది. ఇంత చిన్న లాజిక్ జగన్ ఎలా మిస్ అయ్యారు అని అంటున్నారు. ఇతర పార్టీలకు సమస్యలు వస్తే నోరు తెరవని జగన్ తన పార్టీకి సమస్య వస్తే మిగతా వారంతా మద్దతు ఇవ్వాలని అడగడం హాస్యాస్పదం అని ఎద్దేవా చేస్తున్నారు. చివరికి జగన్ ఆందోళన ఆయన పార్టీపై ఊహించని ఒత్తిడి పెంచేలా ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత చాలా మంది వైసీపీ నేతలు సైలెంట్ అయ్యారు. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండాలి అనే విషయం ఖాయమే అయినా ఈ ఐదేళ్లు ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలు వింటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయటం చాలా మందికి కష్టంగా అనిపిస్తోంది. అందుకే గుడులు, గోపురాలు, విహారయాత్రలు అంటూ చాలామంది వైసీపీ నేతలు తమ ప్రైవేటు పనులకు టైం కేటాయిస్తున్నారు. వీరంతా రేపు ఢిల్లీకి రమ్మంటే వస్తారా?
తమ పనులను తమకు ఉన్నాయని మొహం చాటేస్తారా? ఎన్నికల ఫలితాల తర్వాత జనాలకి మొహం చూపించడం ఇష్టం లేక మాజీల్లో చాలామంది సోషల్ మీడియాకి కూడా దూరంగా ఉన్నారు. వీరిలో ఎంతమంది అధినేత పిలుపుకి స్పందిస్తారో చూడాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరితో ఢిల్లీలో పరేడ్ చేయాలనుకుంటున్నారు జగన్. తన బలం ఏమీ తగ్గలేదని, ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయినా పరోక్ష ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు తమ వెంటే ఉన్నారని చెబుతూ వారితో ఆయన బల ప్రదర్శన చేయాలనుకుంటున్నారు. అయితే వారిలో ఎంతమంది ఆయన వెంట ఢిల్లీకి వెళ్తారు, కారణాలు చెప్పి ఎంతమంది ఆగిపోతారు అనేది సస్పెన్స్. ఈ నిరసన కార్యక్రమం ద్వారా ఢిల్లీ స్థాయిలో జగన్ పరపతి పెరుగుతుందా లేక పేల ప్రదర్శనతో విఫలమవుతారా అనేది మరో రెండు రోజుల్లో తేలిపోతుంది. అసలు జగన్కి ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ దొరుకుతుందో లేదో కూడా అనుమానమే. మొత్తానికి జగన్ నిరసన పేరుతో తనకి తానే పరీక్ష పెట్టుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.